ఈరోజు వీడియో ఏంటంటే విశాఖ ఆర్గానిక్ మేళా జరిగింది కదండి వైజాగ్లో అయితే, ఆ వీడియో అయితే షేర్ చేయబోతున్నాను. వీడియో అయితే ఎండ్ వరకు చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది. హాయ్ అండి, welcome back to my channel Lavanya's kitchen and vlogs. ఎలా ఉన్నారు అందరూ, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీ అందరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఏంటి లావణ్య ఎక్కడికో వెళ్తుంది అనుకుంటున్నారా? ఏమీ లేదండి, వైజాగ్లో అయితే ఆర్గానిక్ మేళా జరుగుతుంది కదా, అక్కడికైతే వెళ్తున్నాం అనమాట. భీమవరం నుంచి గంగా ఆంటీ వచ్చారు. ఈ గంగా ఆంటీకి ఏంటంటే భీమవరం గంగక్క అని చెప్పి యూట్యూబ్ ఛానల్ ఉంది. ఆంటీ కూడా గార్డెనింగ్ వీడియోస్ చేస్తారనమాట. ఎవరికైనా కావాలి అనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ అలాగే తుని నుంచి అయితే నా ఫ్రెండ్ అయితే వచ్చింది లక్ష్మి, తనకు కూడా యూట్యూబ్ ఛానల్ ఉందండి, లక్ష్మీదేవి వ్లాగ్స్ అని చెప్పి గార్డెనింగ్ అండ్ వ్లాగ్స్ అని నాకులాగా అన్ని వీడియోస్ కూడా చేస్తూ ఉంటుంది. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోవాలనుకుంటే చేసుకోండి, లక్ష్మీదేవి వ్లాగ్స్. ఇంకా ఆంటీ వాళ్ళు అయితే ఇంటికి వచ్చారు. ఇంటి దగ్గర అయితే కాసేపు ఒక 1 అవర్ అలాగా టైం స్పెండ్ చేసి ఇంకా కొంచెం ఫ్రెష్ అయిన తర్వాత ఇంకా స్టార్ట్ అయ్యి వచ్చేసాం అనమాట. క్యాబ్ బుక్ చేసుకుని అయితే ఈ ఆర్గానిక్ మేళా దగ్గరికి అయితే వచ్చేసామండి. ఇది ఎక్కడ అంటే ఏయూ గ్రౌండ్స్లో అయితే జరుగుతుందంట 3 డేస్. మేము వెళ్ళింది ఏంటంటే లాస్ట్ డే అనమాట, అయిపోయింది ఇప్పటికే, ఇంకా లాస్ట్ డే వెళ్ళాము. ఇంకా ఎంట్రీ టికెట్ అయితే ఏమీ లేదండి. లోపలికి రాగానే ఎదురుగుండా ఈ మొక్కల దగ్గరికి అయితే నా కళ్ళు వెళ్ళిపోయినాయి అనమాట. ఏంటో ఈ మధ్యన మొక్కలు పిచ్చి పట్టుకుంది కదా లావణ్యకి. ఇంకా అలా వెళ్ళి చూస్తున్నాము. లక్ష్మి ఏంటంటే మన దగ్గర లేనివి ఏమైనా ఉంటే చూద్దాం లావణ్య అని చెప్పింది. ఇంకా సో అలా చూస్తున్నాం అనమాట. నాకేంటంటే చూసిన అలా కొనేయాలనిపిస్తుంది మొక్కలు, కాకపోతే మనం పెట్టుకోవడానికి ప్లేస్ లేదు కదా అని ఆలోచిస్తున్నాను అనమాట. ఎప్పటికైనా ఒక మంచి ప్లేస్లో మంచి మంచి మొక్కలు వేసుకుని గార్డెనింగ్ చేయాలనిపిస్తుంది. చూద్దాం ఎప్పుడైనా అవుతుందా లేదా అని. ఇక్కడైతే చాలా మొక్కలు ఉన్నాయండి, నాకైతే పేర్లు కూడా సరిగ్గా తెలియవు. ఇక్కడ పెద్ద పెద్ద ఆకులతో కనిపిస్తుంది కదా, అదొకటి తీసుకున్నాను. అది ఎంత 250 ఎంతో చెప్పారు, మనకి 200కి ఇచ్చినట్లున్నారు. మీకు లాస్ట్లో చూపిస్తానండి నేను ఏమేమి మొక్కలు తీసుకున్నాను ఏంటనేది. ఇంకా ఆ మొక్క ఈ మొక్క అని కాదు, మొత్తం అన్ని మొక్కలు ఉన్నాయన్నమాట, ఇండోరు అవుట్డోర్ అన్నీ. కాకపోతే రేట్ కొంచెం ఎక్కువే ఉంది, మనం అడుగుతూ ఉంటే ఒక 50 అలా తగ్గిస్తున్నారు. అలాగే ఇక్కడ కలర్ఫుల్గా కనిపిస్తున్నాయి కదా పాట్స్ కూడా ఉన్నాయండి. మన దగ్గర అయితే భాగ్య గారు పంపారు కదా వాటర్ క్యాబేజెస్, అవి చిన్న దాంట్లో వేసాం కదా, కొంచెం ఇలా వెడల్పుగా ఉన్న పాట్ ఏమైనా దొరుకుతుందని చూసాము, కాకపోతే దొరకలేదు. ఆ చిన్ని చిన్నవి కూడా 70, 80 అలా చెప్తున్నారు. ఇంకా ఎందుకులే అని చెప్పి తీసుకోలేదన్నమాట.
పాట్స్ అయితే ఇక్కడ కన్నా బయట నార్మల్ రేట్ అనిపించింది లక్ష్మికి నాకు. సో వద్దులే అని చెప్పిందని చెప్పి ఇంకా వచ్చేసాము. చూసారు కదా, ఇవైతే చూడడానికి బాగున్నాయి కానీ ఈ వింటర్లోనే ఉంటాయండి. ఇక్కడ చూసారు కదా, పింక్ కలర్లో కనిపిస్తున్నాయి కదా అండి. ఇదేదో పేరు, దీని పేరు చెప్తాను. ఇవైతే ఒక 2 తీసుకున్నాము. నాకు ఒకటి, గంగాంటికి ఒకటి. గంగాంటి ఏమో మాధవి గారికి గిఫ్ట్ చేయడానికి ఒకటి తీసుకున్నారు. ఇవి ఒక 2 తీసుకున్నాము. ఇదేంటంటే పాయింట్ చెట్టి అంటే మొక్క పేరు. 450 చెప్పారండి. 450 చెప్తే ఒకటి 380కి ఇచ్చారు. సో 2 తీసుకున్నాం అనమాట. అది సెట్ అవ్వడానికైతే చాలా టైం పడుతుంది, చాలా జాగ్రత్తగా పెంచాలి. అండ్ అక్కడ గ్రీన్ కలర్లో ఉంది కదండి, ఆ ప్లాంట్ ఒకటి తీసుకున్నా. ఇదేదో పేరు చెప్పారండి, మర్చిపోయాను. మీకు ఎవరికైనా తెలిస్తే కామెంట్ చేయండి. అదైతే అవుట్డోర్ అంట, ఇండోర్ అయితే కాదు. బాగుంది కదా అని మీకు జస్ట్ చూపించడానికి పెట్టాను. ఇక్కడ ఇవి అయితే పైనాపిల్ అండి, పైనాపిల్ మొక్కలు. మన దగ్గర జెడ్ జెడ్ అవి ఉన్నాయని తీసుకోలేదు. ఇక్కడైతే సర్క్యులెంట్స్ ఉన్నాయి, అవి అయితే మనకి రేట్స్ ఎక్కువ చెప్పారని చెప్పి అక్కడి నుంచి వచ్చేసాను పక్కకి. ఈ ప్లాంట్ అయితే బాగా నచ్చింది, పేరైతే తెలియదండి. మీకు ఎవరికైనా తెలుసా కామెంట్ చేయండి. లక్ష్మి అయితే కొనివ్వలేదు నన్ను. ఇవన్నీ ఏంటంటే చామంతి మొక్కలు అనమాట. మన దగ్గర ఆల్రెడీ చామంతి మొక్కలు ఉన్నాయి కదండి, అన్నీ ఫుల్ మొగ్గలు స్టార్ట్ అయినాయి అనమాట. ఇంకా అవైతే తీసుకోలేదు. ఇక్కడ ఏంటంటే వ్యవసాయానికి సంబంధించిన థీమ్ లాగా పెట్టారనమాట. ఇలాగా ఆవులు, దూడలు, అలాగే ఫార్మర్స్ అలా సెట్ చేశారనమాట. చాలా బాగుందండి. ఇలా కొంచెం ముందుకు వస్తే ఇది ఏంటంటే టెర్రస్ గార్డెన్కి సంబంధించిన లాగా ఇలా ఎగ్జిబిషన్ లాగా చూపించడానికి పెట్టారండి. చాలా బాగుంది. టెర్రస్ గార్డెన్కి వాటర్ ఎలా సప్లై చేసుకోవాలి అనేది కూడా అక్కడ పెట్టారనమాట. ఇక్కడ చూసారు కదా, మీటింగ్ జరుగుతుందనమాట. ఇలా టెర్రస్ గార్డెన్ చేసే వాళ్ళందరూ కూడా ఇక్కడ ఉన్నారు. మాధవి గారు అయితే వచ్చారు, అలాగే ఆదిలక్ష్మి ఆంటీ కూడా వచ్చారనమాట. ఆదిలక్ష్మి గార్డెన్స్ అని ఉంటుంది కదా అండి యూట్యూబ్ ఛానల్, ఆంటీ వీడియోస్ కూడా బాగా నచ్చుతాయి నాకు. మీరు ఎవరైనా ఫాలో అవుతున్నారా? ఫాలో అయితే కామెంట్ చేయండి. ఆంటీని అయితే మీట్ అయ్యాము, చాలా బాగా మాట్లాడారు. ఇక్కడ ఏంటంటే ఇలా మొక్కలు ఏమేమి మొక్కలు మనం పెంచుకోవచ్చు ఈజీగా అని చెప్పి అలా మనకి వాటికి వాటర్ సప్లై ఎలా ఇవ్వాలి ఏంటనేది కూడా డీటెయిల్గా చూపించడానికి ఇలా సెట్ చేశారనమాట. ఇక్కడ మొత్తం అసలు ఎవరు ఆర్గనైజ్ చేశారు కానీ చాలా బాగా సెట్ చేశారండి. నాకైతే సూపర్ నచ్చింది అసలు. మీరు ఎవరైనా వెళ్ళారా ఈ ఆర్గానిక్ మేళాకి? వెళ్తే కామెంట్ చేయండి. నేనైతే లాస్ట్ డే వెళ్ళాను, అందుకే మీకు ముందుగా షేర్ చేయలేకపోయాను. ఇక్కడ అన్నీ కూడా మట్టి కుండలు, పాట్స్ అన్నీ కూడా ఉన్నాయన్నమాట. ఇప్పుడైతే మట్టి కుండల్లో ట్రై చేస్తున్నారు కదా అందరూ. నాకు ఎందుకో లాస్ట్ టైం తీసుకున్నాను కానీ సెట్ అవ్వలేదు, తీసుకోలేదండి. ఇక్కడంటే చిన్న చిన్న పాట్స్, చిన్న చిన్న జాడీలు అలా ఉన్నాయన్నమాట.
ఇదేమో ఇంకొక షాప్ అనమాట పక్కనే. చూసారుగా బయట ఎంట్రన్స్ అయితే ఇలా మొత్తం చామంతి మొక్కలు అయితే ఇలా సెట్ చేశారండి. అసలు చాలా బాగుంది. చామంతి మొక్కల్లో అయితే మనం అసలు ఇప్పటి వరకు చూడని కలర్స్ అన్నీ కూడా ఉన్నాయి. అవి అయితే మీకు చూపిస్తాను. బుట్ట చామంతి ఏదో అంటారంట దీన్ని అయితే. ఇదైతే చూడగానే ఇంకా నాకు టెంప్ట్ అయిపోయాను అనమాట. ఇంకా అడిగాము, అడిగితే 1500 చెప్పారండి. లక్ష్మి అయితే కొననివ్వలేదు నన్ను. అవి ఇంటికి వెళ్ళాక ఉండవు లావణ్య, ఒక 2-3 మంత్స్ ఉంటాయి, తర్వాత పాడైపోతే వద్దు అని. ఇంకా ఈ రబ్బర్ బ్యాండ్ కూడా బాగుంది, ఇది కూడా వద్దు అని చెప్పి ఆపేసిన లక్ష్మి. ఒక ఆకు పెట్టినా వచ్చేస్తాయి అంటండి, లక్ష్మి దగ్గర ఉందంట, నెక్స్ట్ టైం వేద్దులే అని చెప్పి ఇంకా అవి తీసుకోలేదు. ఇక్కడ different different peace lily, Z Z అన్నీ ఉన్నాయి. మీలో ఎంతమందికి ఇలా గార్డెనింగ్ చేయాలంటే ఇష్టం చెప్పండి. ఇవి చూసారు కదా కలర్స్, రెడ్, పింక్, మొత్తం ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ అనమాట. మరి ఇవి ఎక్కడి నుంచి వచ్చాయో తెలియదు కానీ అసలు ఈ పింక్ అయితే లైట్ పింక్ ఉంది కదండి, నాకైతే బాగా నచ్చింది. ఇంకా అక్కడి నుంచి ఇలా లోపల ఆర్గానిక్ మేళా జరుగుతుంది కదా అండి, అక్కడికైతే వచ్చాము. ఇదేంటంటే రైతులందరూ కూడా ఆర్గానిక్గా పెంచుతారు కదా మొక్కలు అలా గార్డెనింగ్, వెజిటేబుల్స్ అన్నీ కూడా, అవన్నీ కూడా వాళ్ళు సేల్ చేస్తున్నారనమాట. కొన్ని మొక్కలు, ఫ్రూట్స్, అలాగే వెజిటేబుల్స్, సీడ్స్ కూడా. మెయిన్గా ఏంటంటే సీడ్స్ అమ్ముతున్నారండి. అందరూ ఎవరికి నచ్చినవి వాళ్ళు తీసుకుంటున్నారు సీడ్స్ అవి. ఆయిల్స్ కూడా ఇలా ఆర్గానిక్ ఆయిల్ ఉంటాయి కదా అవి, ఇంకా అన్నీ ఇంకా లేనివంటూ లేవన్నమాట. ఇక్కడ ఏంటంటే ఇలా సెట్ చేశారండి, చాలా బాగుంది. ఇదేంటంటే సాత్వా ఉంది కదండి, న్యాచురల్. ఈ సాత్వా వాళ్ళైతే ఇలా సెట్ చేసుకున్నారు. వాళ్ళ దగ్గర ఉన్నవన్నీ కూడా ఇలా ఎక్స్పోజ్ చేస్తూ పెట్టారనమాట. స్వీట్స్ అన్నీ కూడా పెట్టారు, ఆయిల్స్ అన్నీ కూడా ఉంటాయి కదా సాత్వాలో. మేము అప్పుడప్పుడు అక్కడే తీసుకుంటాము సాత్వాలో. సో వాళ్ళైతే ఇలా సెట్ చేసుకున్నారండి ఒకవైపుకి, చాలా బాగా సెట్ చేశారు. మన టైం అయితే ఎంత పట్టిందో కానీ. అలా కొంచెం ముందుకు వస్తే ఇలా ఇండస్ వ్యాలీ వాళ్ళవి ఉన్నాయన్నమాట కుకింగ్వి. అవైతే రేట్ అడిగాను నేను, కొంచెం రేట్ ఎక్కువ చెప్పారనిపించింది. ఇంకా అక్కడి నుంచి అయితే ఇంకా అలా వచ్చేసామండి. ఇంకా ఇవేంటంటే స్టాల్స్, మీకు ఒక స్టాల్కి వెళ్ళి డీటెయిల్గా చూపించడం అయితే అవ్వలేదండి, జస్ట్ అలా చూపిస్తూ వెళ్ళిపోయాను నేనైతే. అంటే అంత క్రౌడ్ ఉందన్నమాట. మేము వెళ్ళినప్పటికీ లాస్ట్ డే కదా, ఇంకా కుదరలేదు. ఒక డీటెయిల్గా ఒక స్టాల్ కూడా డీటెయిల్గా చూపిందాం అనుకున్నాను కానీ కుదరలేదన్నమాట. ఇంకా ఇంటికి డెకరేషన్ ఐటమ్స్, శారీస్, ఇలా క్లాతింగ్, కుకింగ్ అన్నీ, ఇంకా కిచెన్కి కావాల్సినవి అన్నీ ఉన్నాయన్నమాట. ఇక్కడైతే ఈ బ్రాస్వి ఇవి ఉన్నాయి. లక్ష్మి అడిగింది, కొంచెం 4000 అలా చెప్పారనమాట ఈ కృష్ణుడిది. సో ఇంకా తీసుకోలేదు లక్ష్మి కూడా.
ఇక్కడ ఏంటంటే మొత్తం ఇంటికి కావాల్సినవన్నీ కూడా సెట్ చేశారు. అక్కడ చూసారు కదా, ఉయ్యాల, అలాగే డైనింగ్ టేబుల్, బెడ్, సోఫా, అలాగా బొమ్మల కొలువు అంటారు కదా, అలాగే ఇలా ఒక ఇంటికి ఇంట్లో ఏమేమి ఉంటాయి ఏంటని చెప్పి ఇలా సెట్ చేశారండి. చాలా బాగా నచ్చింది నాకు. జస్ట్ అలా మీకు చూపిందామని చెప్పి వీడియో క్యాప్చర్ చేశాను నేను. ఇంకా అక్కడి నుంచి ఇలా మళ్ళీ ఇక్కడికైతే వచ్చేసామండి. చూసారు కదా, మాధవి గారికి, మ్యాడ్ గార్డెనర్ మాధవి గారు ఉంటారు కదా, ఆవిడకైతే ఇలా సన్మానం చేస్తున్నారండి. జస్ట్ అలా మీకు షేర్ చేస్తున్నాను.
చాలా బాగా జరిగిందండి ఈ ఈవెంట్ అయితే. ఇక్కడైతే మ్యాడ్ గార్డెనర్ మాధవి గారికి అయితే సన్మానం చేస్తున్నారు. అండ్ అలాగే అక్కడికి వచ్చిన టెర్రస్ గార్డెన్ అందరికీ కూడా సన్మానం చేశారు. నేను ఆ క్లిప్స్ మిస్ అయ్యాం అనమాట, లోపల ఎగ్జిబిషన్కి వెళ్ళాం కదా. ఇక్కడ వీళ్ళందరికీ కూడా టెర్రస్ గార్డెన్ అలాగే చిన్న చిన్న గార్డెన్స్ అన్నీ కూడా మెయింటైన్ చేసే వాళ్ళందరూ అనమాట. జస్ట్ అక్కడ చిన్న క్లిప్స్ అయితే యాడ్ చేశానండి. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి. Thank you for watching. Bye bye.
Audio Jungle.